Ambajipeta మండలం Mukkamala PACS చైర్మన్ మరియు డైరెక్టర్ల ప్రమాణ స్వీకార మహోత్సవం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి పి గన్నవరం ఎమ్మెల్యే GiddiSatyanarayana ముఖ్య అతిథిగా హాజరయ్యారు. PACS చైర్మన్ గా ఎన్నికైన కుడిపూడి రాంబాబుకు మరియు డైరెక్టర్లు ప్రసాద్, సత్యనారాయణకు ఎమ్మెల్యే శుభాకాంక్షలు తెలిపారు. ఈ ప్రమాణ స్వీకార వేడుకల్లో కూటమి నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు పెద్ద సంఖ్యలో పాల్గొని కొత్తగా ఎన్నికైన వారికి అభినందనలు తెలిపారు.
Mukkamala PACS చైర్మన్ Kudipudi Rambabu గారు ప్రమాణ స్వీకార మహోత్సవం మరియు ఇతర డైరెక్టర్స్ ఇద్దరు సత్యనారాయణ, రాకుర్తి ప్రసాద్, వీరి ముగ్గురి యొక్క ప్రమాణ స్వీకార మహోత్సవానికి విచ్చేసినటువంటి వేదికను అలంకరించిన పెద్దలందరికీ, వేదిక ముందున్నటువంటి కూటమి నాయకులకు, అతిరథ మహారథులకు, మీ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఇది ఒక గొప్ప విషయంగా భావిస్తాను. ఎందుకంటే ఎలక్షన్లో పోటీ చేసి డబ్బులు ఖర్చు పెట్టుకుని నెగ్గుతామో లేదో తెలియక చాలా కష్టాలు పడి గొడవలు పడి పొందేటటువంటి పోస్ట్ కంటే మీ యొక్క సర్వీస్ని గుర్తించి, మీరు చేసినటువంటి పార్టీకి చేసినటువంటి పనిని గుర్తించి మీకు మీకు లభించినటువంటి పదవి ఇది. ఇది మన ప్రియతమ ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు ఆయన ఏదైతే ఆశించి ఈ రాష్ట్రాన్ని శాసించాలి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద బడుగు బలహీన వర్గాలకు సర్వీస్ చేయాలని ఆ ఉద్దేశంతో వచ్చినటువంటి పాలిటిక్స్ లోకి ఆయన యొక్క ఆశయాలు నచ్చి అవి మెచ్చి ఆయనకు అనుకూలంగా పనిచేయాలనేటువంటి ఉద్దేశంతో.